Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శుక్రవారము 24వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎలా వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు ఇంకొంచెం పెరిగినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే భారీగా కాదు, ఒక 5% అయితే కనుక స్టాక్ అయితే పెరిగింది. నిన్న చూసుకుంటే కనుక 610 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. పీజీఆర్ భాగ్యలక్ష్మి మండీలో కొద్దిగా తగ్గింది, ఇంకా మిగతా మార్కెట్లలో కొంచెం ఎక్కువగానే వచ్చింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక ఒక 5% పెరిగినట్లు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ వస్తుంది, అలా ఏమైనా వస్తుందా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.